ఫోర్త్ యూనిట్ గణిత శాస్త్ర బోధనాభ్యసన ఉపకరణాలు. ఈ యూనిట్లోని ప్రాక్టీస్ టెస్ట్. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో అమూర్త భావనలు కలిగించేవి శాబ్దిక చిహ్నాలు. కోబన్ అనే విద్యావేత్త ప్రకారం ఈ క్రింది ఏ జ్ఞానేంద్రియం ద్వారా తక్కువగా నేర్చుకోవడం జరుగుతుంది? నాలుక. శివసాయి అనే ఉపాధ్యాయుడు తరగతి గదిలో విద్యార్థులకు నమూనాలను చూపిస్తూ బోధన చేశాడు. అయితే నమూనాలను ఉపయోగించడం అనేది అనుభవ శంకువులో ఏ అంశానికి చెందుతుంది? అవి కల్పిత అనుభవాలు. గణితంలో సమతల జ్యామితిని బోధించడానికి చాలా అనువైన ఉపకరణం జియోబోర్డ్. విద్యార్థులకు సంపూర్ణమైన ఆవర్తనాన్ని అందించేవి కృత్యపత్రాలు. ఈ క్రింది వాటిలో ప్రక్షేపిత ఉపకరణం స్లైడులు. విద్యార్థులు తయారు చేసిన ఫజిల్స్ మరియు వాటి సమాధానాలను ప్రదర్శించడానికి ఉపయోగపడేది బులెటిన్ బోర్డు. వడ్డీ లెక్కలు, శాతాలు, భిన్నాలు వంటి అంశాల బోధనకు సమర్థవంతంగా ఉపయోగపడేది నాటకీకరణ. ఈ క్రింది వాటిని జతపరచుము. చదవడం ద్వారా జరుగు అభ్యసనం 10%, ఆచరణ ద్వారా జరుగు అభ్యసనం 90%, చూడడం ద్వారా జరుగు అభ్యసనం 30%, చూస్తూ రాయడం ద్వారా జరుగు అభ్యసనం 70%. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో ఐదవ అంశము క్షేత్ర పర్యటనలు. ఎడ్గార్ డేల్ తన అనుభవ శంకువులో అభ్యసన అనుభవాలను ఈ క్రింది ఏ క్రమంలో అమర్చాడు? అమూర్తత్వం పెరుగుదల. కోబన్ అనే విద్యావేత్త ప్రకారం చూడడం ద్వారా ఎక్కువ నేర్చుకుంటాడు. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువు అమర్చే విధానం క్రింది నుంచి పైకి. ఎత్తులు, దూరాలు, సౌష్ఠవాలు మొదలైన గణితాంశాలను బోధించుటకు సమర్థవంతమైన బోధనాంశం క్షేత్ర పర్యటనలు. క్రింది వాటిలో సాంప్రదాయక ఉపకరణాలు ద్విమితీయ, త్రిమితీయ. క్రింది వాటిలో ప్రక్షేపేతర ఉపకరణములు చార్టులు. క్షేత్ర గణితంను బోధించడానికి అనువైన ఉపకరణాలు త్రిమితీయ ఉపకరణాలు. ఒకే రకమైన నాణేలను సేకరించి ఒకదానిపై ఒకటి అమర్చి ఈ క్రింది ఏ అంశాలను బోధించవచ్చు? స్తూపం. ఉపాధ్యాయుడు బోధన పూర్తి చేసిన తర్వాత విద్యార్థులకు పునశ్చరణ, పునర్బలనం, మూల్యాంకనం, ఆవర్తనం, ఇంటి పని మొదలైన కార్యక్రమాలను అందించడానికి ఉపయోగపడేవి కృత్యపత్రాలు.
నిర్మాణాత్మక ఉపగమం, అన్వేషణ పద్ధతి, ఆగమన ఉపగమం మొదలగు బోధనా పద్ధతులలో ఈ క్రింది ఏ ఉపకరణాలు తప్పనిసరి? కృత్యపత్రాలు తప్పనిసరి. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో ఈ క్రింది ఏ అంశాలు పరిశీలన ద్వారా అభ్యసనానికి దోహదపడతాయి? ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు. చదవడం ద్వారా జరిగే అభ్యసన శాతం 10%. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో శ్రవణ ఉపకరణాలను ఎన్నవ స్థానంలో అమర్చడం జరిగింది? 8వ స్థానం. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో విద్యార్థులకు చిరకాలం అభ్యసనం నిలిచి ఉండే ఉపకరణాలు ఎక్కడ అమర్చడం జరిగింది? ఆధార భాగంలో. అనుభవ శంకువులో పైనుంచి క్రిందికి అమూర్తత్వం తగ్గి మూర్తత్వం పెరుగుతుంది. కోబన్ అనే విద్యావేత్త ప్రకారం వినడం ద్వారా జరిగే అభ్యసన శాతం 11%. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో ప్రదర్శనలకు, ప్రదర్శన వస్తువులకు మధ్యలో అమర్చబడిన అభ్యసన అనుభవ అంశం క్షేత్ర పర్యటనలు. ప్లస్ గుర్తును ప్లస్ అని, సిగ్మా గుర్తును సిగ్మా అని ఉచ్చరించడం అనుభవ శంకువులో ఏ అంశానికి చెందును? శాబ్దిక సంకేతాలు. ట్రాన్స్పరెన్సీలను ప్రదర్శించడానికి ఉపయోగపడేది ఓవర్ హెడ్ ప్రొజెక్టర్. కాగితాన్ని లేదా అటువంటి అపారదర్శక వస్తువులను ప్రదర్శించడానికి ఉపయోగపడేది ఒపెక్ ప్రొజెక్టర్. నాలుగవ యూనిట్ నుండి గత పరీక్షలలో అడిగిన ప్రశ్నలు. గణిత బోధనలో ప్లానెల్ బోర్డు ఉపయోగము. జ్యామితీల పటాల నిర్మాణములను ఉదహరించుటకు. దీర్ఘచతురస్రంతో పోల్చుచు ఒక సమాంతర చతుర్భుజ వైశాల్యంను గణన చేయుటకు ఎక్కువగా ఉపయోగపడే బోధనోపకరణము ప్లానెల్ బోర్డు. తరగతి గదిలో నల్లబల్ల తర్వాత ఉపాధ్యాయుడు ఎక్కువగా ఉపయోగించే బోధనోపకరణం చార్ట్స్. బోధనోపకరణాలలో చార్టుల ఉపయోగం సూత్రాలు, నిర్వచనాలు నమోదు చేసి పునశ్చరణ చేయడానికి. ప్రక్షేపక బోధనోపకరణ సాధనాలలో చేర్చబడనిది పటాలు. నెక్స్ట్ ఫిఫ్త్ యూనిట్ గణిత బోధన ప్రణాళిక. గత పరీక్షలలో అడిగిన ప్రశ్నలు. గణితంలో యూనిట్ పథక రచన ఉపయోగం. వివిధ శీర్షికలోని గణిత యథార్థాలు, విధానాలు మరియు సూత్రాల మధ్య గల సంబంధం గురించి విద్యార్థి తెలుసుకోవడం. పాఠ్య పథక రచనకు సంబంధించి హెర్బార్షియన్ సోపానాల్లో సాధారణీకరణ సోపానంనకు ముందు సోపానం సంసర్గం. హెర్బార్ట్ పాఠ్యపథక దశలలోని నాలుగవ దశ సాధారణీకరణం. పాఠ్యపథక రచన ఆవశ్యకత ఈ క్రింది విద్యావేత్త సూచనల వల్ల గుర్తింపు పొందింది. హెర్బార్ట్.
పూర్తిగా నియోజనాలపై ఆధారపడిన గణిత విద్యా ప్రణాళిక పథకము డాల్టన్ పథకము. విషయ బోధన కొరకు పాఠ్యపథక నిర్మాణం చేసిన విద్యావేత్త జేఎఫ్ హెర్బార్ట్. సెకండరీ పాఠశాలలో గణిత బోధనకు ఉపన్యాస పద్ధతి ఉపయోగించదగిన పాఠ్యాంశము గణిత శాస్త్ర మూలాధారాలు. చతుర్భుజాలను గురించి బోధించుటకు వివిధ వస్తువుల ఆకారాలు, కొలతలపై ఉన్న విద్యార్థి జ్ఞానాన్ని ఉపయోగించుకునే పాఠ్య పథకంలోని సోపానం సంసర్గం. బోధన పునఃబోధన వలయం అనబడే బోధనా పద్ధతి మైక్రో టీచింగ్. పాఠ్య ప్రణాళికలో పునర్విమర్శ అను సోపానము ఈ క్రింది కృత్యాలకు చేరుతుంది. సమ్మిళిత కృత్యము. గణిత పాఠ్య పథకంలో చేరని అంశం విషయాన్ని విశ్లేషణ చేసి యూనిట్లుగా విభజించుట. వార్షిక పథకం తయారు చేయడంలో ప్రధాన సోపానంలో చేరనిది యూనిట్ని బోధించడానికి విద్యార్థి పూర్వజ్ఞానము. పాఠ్యపుస్తకాలలో కన్నా అదనంగా అభ్యాస పుస్తకాలలో ఇవి ఉంటాయి. సమాధానములు లేకుండుట. పాఠశాలలో సాధారణంగా ఉపాధ్యాయుడు తాను తరగతి గదిలో అవలంబించవలసిన విధానాన్ని ఏదో రీతిగా ముందుగా తయారు చేసుకున్నటను ఏమంటారు? Teaching notes. పాఠ్య ప్రణాళికలో పునర్విమర్శ యొక్క ముఖ్య ఉద్దేశము పాఠ్య బోధనా లక్ష్యాలను ఎంతవరకు సాధించినది తెలుసుకునుట. హోంవర్క్ ఉద్దేశాలలోనికి రానిది అవగాహన చేసుకున్న సిద్ధాంతానికి చెందిన ప్రక్రియలను వర్తనం ఇవ్వకపోవుట. ఫిఫ్త్ యూనిట్లోని ప్రాక్టీస్ టెస్ట్. ప్రశాంత్ అనే ఉపాధ్యాయుడు 9వ తరగతి గణితానికి సంబంధించిన ఒక సంవత్సరం ప్రణాళికను తయారు చేయాలనుకున్నప్పుడు ఆ ఉపాధ్యాయుడు పరిగణలోనికి తీసుకోవలసిన అంశం కానిది విద్యార్థుల పూర్వజ్ఞానం, బోధనాభ్యసన కృత్యాలు, సబ్ యూనిట్లు. వెంకట్ అనే విద్యార్థి 10వ తరగతికి మాత్రికలు అనే యూనిట్ ఉద్దేశాన్ని గ్రహించాడు. అయితే ఈ అంశం యూనిట్ యొక్క ఏ అంగంలోనిది? ప్రేరణ. పాఠ్యపథక నమూనాలో వికాస వ్యాసక్తులు అనే దశకు చెందిన అంశం వినియోగం, సాధారణీకరణం, పునర్విమర్శ. యూనిట్ పథకం ఏ వాదంపై ఆధారపడును? గెస్టాల్ట్ వాదం. యూనిట్ పథకం ఏ అభ్యసన సిద్ధాంతంపై ఆధారపడును? క్షేత్ర అభ్యసన సిద్ధాంతం. హెర్బార్ట్ భావనలో యూనిట్ అనేది ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర. హెర్బార్ట్ ప్రతిపాదించిన పాఠ్యపథక దశ అయినటువంటి సన్నాహమునకు చెందిన అంశము కానిది లక్ష్య సాధన జరిగిందా లేదా అని పరీక్షించే దశగా గుర్తిస్తారు. హెర్బార్షియన్ పాఠ్యపథక దశలు వరుసగా సన్నాహం, సమర్పణ, సంసర్గం, అన్వయం, సామాన్యీకరణం, పునర్విమర్శ.
ఒక విషయాన్ని గురించి నిర్వచనాలు, సూత్రాలు మొదలైన అంశాలు విద్యాబోధన స్వయంగా అవగాహన చేసుకోవడం కోసం ప్రయత్నించే స్థాయిగా హెర్బార్ట్ ప్రతిపాదించిన ఏ దశను గుర్తించాలి? సాధారణీకరణం. హెర్బార్ట్ యొక్క ఏ దశలో ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క జ్ఞానేంద్రియాలకు పని కల్పిస్తాడు? సమర్పణ దశలో. ఒక తరగతిలో 100 మంది విద్యార్థులు కలరు. సౌమ్య అనే టీచర్ ప్రమేయాలు అనే పాఠ్యాంశ భావాలను బోధించాడు. తరగతిలో సగం మంది విద్యార్థులు ఆ గణిత భావనలను అవగాహన చేసుకోలేకపోయారు. అయితే ఈ సందర్భంలో ఆ టీచర్ అనుసరించే హెర్బార్ట్ సోపానం పునర్విమర్శ.